భీష్ముడు మహాభారతంలోని అత్యంత గంభీరమైన, గౌరవనీయమైన పాత్ర. అతను కేవలం ఒక యోధుడు మాత్రమే కాదు, ఒక త్యాగమూర్తి. తన జీవితాన్ని తాను కోరుకున్న దారిలో కాకుండా విధి కోరిన దారిలో నడిపించిన మహావ్యక్తి భీష్ముడు. అతని జీవితం మనకొక ప్రశ్న వేస్తుంది: ప్రతిజ్ఞ ముఖ్యమా లేదా ధర్మమా? భీష్ముడు పుట్టినప్పుడు అతని పేరు దేవవ్రతుడు. తండ్రి శాంతన మహారాజు, తల్లి గంగాదేవి. గంగాదేవి దేవవ్రతుణ్ణి పరశురాముని దగ్గరకు తీసుకెళ్లి అస్త్రవిద్యలు, శస్త్రాలు, ధర్మబోధన నేర్పింది. చిన్న వయసులోనే దేవవ్రతుడు అద్భుతమైన జ్ఞానం, క్రమశిక్షణ, ఆత్మ నియంత్రణ అలవర్చుకున్నాడు. శాంతన మహారాజు సత్యవతిని వివాహం చేసుకోవాలనుకున్నప్పుడు ఆమె తండ్రి ఒక షరతు పెట్టాడు. సత్యవతికి పుట్టే కుమారుడే రాజు కావాలని. ఇది తెలిసిన దేవవ్రతుడు తండ్రి సుఖం కోసం తన రాజ్య హక్కును త్యాగం చేశాడు. అంతేకాదు, జీవితాంతం బ్రహ్మచర్యం పాటిస్తానని భయంకరమైన ప్రతిజ్ఞ చేశాడు. ఆ ప్రతిజ్ఞే అతనికి భీష్ముడు అనే పేరు ఇచ్చింది. భీష్ముడు అనగా అర్థం కఠినమైన ప్రతిజ్ఞ చేసేవాడు. భీష్ముడు తన కాలంలో అజేయుడు. అస్త్రవిద్యలో అతనికి సమానం ఎవరూ లేరు. అతని బలం కేవలం శరీరంలో కాదు, నియంత్రణలో ఉంది. అతను తన శక్తిని ఎప్పుడూ అహంకారానికి ఉపయోగించలేదు. యుద్ధంలో ఉన్నప్పటికీ ధర్మం దాటకూడదన్న నియమాన్ని పాటించాడు. విచిత్రవీర్యుడు మరణించిన తరువాత కురువంశం మొత్తం భీష్ముడిపై ఆధారపడింది. రాజులు మారినా, సింహాసనాలు మారినా రాజ్యాన్ని నిలబెట్టింది భీష్ముడే. అతను ధృతరాష్ట్రుడికి రాజధర్మం నేర్పించాడు. కానీ దుర్యోధుని అహంకారాన్ని నియంత్రించలేకపోయాడు. ద్యూత సభలో ద్రౌపదిని అవమానించినప్పుడు భీష్ముడు అక్కడే ఉన్నాడు. అతను ప్రశ్నించాడు, ఆలోచించాడు, కానీ స్పష్టంగా నిలబడలేకపోయాడు. ఇది భీష్ముడి జీవితంలోని అతిపెద్ద విషాదం. ధర్మం తెలిసినా ప్రతిజ్ఞల బంధంలో చిక్కుకొని అన్యాయాన్ని ఆపలేకపోయాడు. భీష్ముడు కౌరవుల తరపున యుద్ధం చేయడానికి కారణం రాజ్యానికి ఇచ్చిన మాట. కానీ అతని హృదయం పాండవుల వైపే ఉంది. యుద్ధంలో అతను అపార శక్తిని చూపించాడు. కానీ ధర్మాన్ని పూర్తిగా నాశనం చేయలేదు. అతని యుద్ధం శత్రువులతో కాదు, తన అంతరాత్మతో. శిఖండిని ఎదురుగా చూసిన భీష్ముడు ఆయుధాలను దించేశాడు. స్త్రీతో యుద్ధం చెయ్యడు. అర్జునుడు బాణాలు వర్షించగా భీష్ముడు బాణాల శయ్యపై పడిపోయాడు.
కానీ ఇచ్ఛామరణ వరం వల్ల అతను మరణించలేదు. బాణాల శయ్యపై నుంచే భీష్ముడు యుధిష్ఠిరునికి రాజధర్మం, మానవ ధర్మం బోధించాడు. అతని మాటలు శతాబ్దాలు గడిచినా ప్రాసంగికమే. అతను చెప్పిన గొప్ప సత్యం, ధర్మాన్ని మించిన ప్రతిజ్ఞ మనల్ని బంధిస్తుంది. భీష్ముడు పూర్తిగా గెలవలేదు, పూర్తిగా ఓడలేదు. అతను త్యాగానికి ప్రతీక. కానీ అతని జీవితం మనకు హెచ్చరిక కూడా. ధర్మానికి వ్యతిరేకంగా ఉన్నా ప్రతిజ్ఞను సరిచేసే ధైర్యం ఉండాలి. భీష్ముడు మనకు అద్దం లాంటివాడు. మాటకు విలువనివ్వాలి, కానీ ఆ మాట ధర్మాన్ని గాయపరిస్తే ప్రశ్నించాలి. భీష్ముడి జీవితం గొప్పది, బాధాకరం మరియు బోధనలతో నిండినది. ఈ విధంగా భీష్ముడి జీవితం మనకు ఒక గొప్ప సందేశాన్నిస్తుంది. త్యాగం, కర్తవ్యనిష్ట, మాటకు నిలబడే ధైర్యం ఇవన్నీ కలిసి భీష్ముణ్ణి మహనీయుడిగా నిలిపాయి. వ్యక్తిగత సుఖాలను పక్కన పెట్టి ధర్మమే లక్ష్యంగా జీవించిన ఆయన ప్రయాణం నేటి తరానికి కూడా దారి చూపిస్తుంది. మహాభారతంలో భీష్ముడు కేవలం ఒక పాత్ర మాత్రమే కాదు, ధర్మం కోసం జీవించిన ఒక జీవిత ఆదర్శం. ఆయన కథ మనకు నేర్పింది ఒక్కటే: కాలం మారినా ధర్మం విలువ ఎప్పటికీ మారదు.